శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? అయితే ఈరోజు ఒక ముఖ్య విషయం చెప్తున్నానండి. ఇప్పటి రోజుల్లో కంప్లైంటు చాలామంది ఆడపిల్లలు మాట వినడం లేదు, అత్తగారు మామగారిని గౌరవించడం లేదు, తొందరగా విడాకులు తీసుకుంటున్నారు అని ఒక కంప్లైంట్ అత్తారు వైపు నుంచి. ఆడపిల్లలు చాలామంది మేము ఉద్యోగం చేసి కష్టపడుతున్నా మమ్మల్ని పనిచేసి వెళ్ళమంటున్నారు, సాయంత్రం వచ్చేటప్పుడు కూడా పని అట్టే పెడుతున్నారు. కొన్ని కుటుంబాల్లో అయితే కోడలు వచ్చి ఇచ్చేదాకా టీ కూడా తాగట్లేదు. నాలుగింటి తాగే టీ కోడలు ఏడింటికో ఎప్పుడో వచ్చేదాకా అలాగే నోళ్ళు నొక్కుకుని ఉంటున్నారట. తప్పు కదా అలాగా అని కొంతమంది చెప్తున్నారు. అది వాస్తవమేలండి, చూశాను కూడా నేను తెలిసిన వాళ్ళ దగ్గర. అది ఒక కంప్లైంట్. ఎక్కువ మంది ఏమంటున్నారు, కోడలు మాట వినట్లేదు, అత్తారిని మామగారిని చూడడం లేదు, అసలు గౌరవం లేదంటున్నారు. కోడళ్ళేమో ఆడబడుచులు కూడా వచ్చి చేరి కాల్చు తింటున్నారు అంటున్నారు. కానీ చాలా వరకు పూర్వం ఉండేవి కానీ ఆడబడుచులు కాల్చు తిండాలు అలాంటివి నాకు తెలిసినంత వరకు మా కుటుంబాల్లో చాలా వరకు అయితే మాత్రం అలా కాల్చు తిండాలు అవి అయితే లేవండి. ఎవరికి వాళ్ళు చెప్పేస్తున్నారు కదా ధైర్యంగా, అలా కాదు ఇలాగా మేము అలా ఉండమని చెప్తున్నారు. చదువుకున్న ఆడపిల్లలు ఎందుకు పడతారు? పడరు కదా మాటలు. పైగా ఉద్యోగం చేస్తున్న వాళ్ళు అసలు పడరు. పూర్వం అంటే అంత ఇండివిజువాలిటీ ఉండేది కాదు. అయినా అప్పుడు అదొక ఇండివిజువాలిటీ మాట. ఆడ కోడలకే బోల్డ్ ఆస్తున్నా కూడా ఓహో ఇలా పడాలి కాబోలు, అత్తారు ఒక అంటారు, మనం పడాలి, మనం అన్నీ చేసి పెట్టాలి అనే ఒక అమాయకత్వంలో ఉండేవారులేండి. ఇప్పుడు డబ్బుతో ప్రసక్తి లేకుండా ఎదిరించి పడేస్తున్నారు చాలామంది. ఇదివరకు కోడలికి బోల్డు, ఆ కోడలు ఆస్తిపరురాలైనా సరే పని ముద్ద భాగ్యం ముద్ద అనుకుంటూ సాగదీసేవారు ఎంత పొడుగునా, అంటే పని చేయాలని కోడలు, అంతే తప్ప డబ్బుని ఇది చేసేవారు కాదు. మళ్ళీ పుట్టింటి వాళ్ళు పెట్టేసి ఇవన్నీ పెట్టేసేయాలి. అప్పటి వాళ్ళు అదో అమాయకత్వంగా ఉండేవారు. ఇప్పుడు అసలు ఏ అత్తగారు అడుగుతోందండి మీ వాళ్ళు ఏం పెట్టారమ్మా పండగకి ఏం పెట్టారని ఎవరూ అడగడం లేదు. మనకెందుకు బాబు, కొడుకు కోళ్ళు బాగుంటే చాలు, మనకు అనవసరం, వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటే చాలని చాలామంది అనుకుంటున్నారు. ఎవరు కూడా గొడవల జోలికి వెళ్ళడం లేదు. కానీ కొంతమంది కోడళ్ళు మాత్రం కంప్లైంట్లు చేస్తున్నారు, మమ్మల్ని కాల్చు తినేస్తున్నారు, ఆడపడుచుల హెరాస్మెంట్ ఎక్కువ ఉంటుంది అని. అమ్మ ఆడపడుచులు అలా ఉన్నవాళ్ళు ఎవరైనా మీరు మారండి అమ్మా, ఎందుకు మీరు ఓ ఇంటి కోడళ్ళేగా, మీకు బాధలు ఉండకపోవచ్చు, మీకు అదే రకం బాధలు ఉంటే మీకు తెలిసొచ్చి మీరు అనరు. మీకు బాధలు లేకపోతే ఇక్కడికి వచ్చి వదిన గారిని సాధిస్తున్నారు. లేకపోతే ఆడపిల్లలు ఎందుకు కంప్లైంట్ చేస్తారు? అలా చెడ్డ అనిపించుకుంటే మీకు మాత్రం మంచిదా? అందుకని అలా ఎవరైనా ఉంటే దయచేసి అందరూ మారండి.
నేనేదో చెప్తే మారాను కాదు, మిమ్మల్ని ఎవరు మంచి అనుకోరు అంతే. మీరు మంచివాళ్ళు, మా ఆడపడుచులు మంచివాళ్ళు అనుకుంటే గౌరవమే తప్ప, మా ఆడపడుచులు రాక్షస పీనుగులు కాల్చు తినేస్తారంటే అది గౌరవమా కాదు కదా అది. అందుకని ఎందుకు వచ్చింది వాళ్ళ మీకు ఇంకా పెళ్ళయిన తర్వాత ఆ అమ్మాయి, ఆ అమ్మాయి కుటుంబం ఇంకా మీ ఇల్లు అవ్వదు అది. మీది మీ ఇల్లు, మీ అత్తారిల్లు, మీరు కాపురం ఉండే ఇల్లు మీ ఇల్లు అవుతుంది. అంతేగాని పుట్టిల్లు మీ ఇల్లు అయిపోదు. అందుకని కోడళ్ళ జోలికి వదినగాళ్ళ జోలికి వెళ్ళొద్దు. అలాగే అత్తగారిని ఏడిపించుకు తినే కోడళ్ళు ఉంటే మీరు కూడా అలా ఉండొద్దమ్మా. తల్లి ఒక మాట అంటే పడరా, అదే కోడలు ఏమీ అనపోయినా, అత్తగారు ఏమి అనపోయినా శత్రుత్వం పెంచుకుంటారు ఎందుకు? కానీ చాలామంది నాకు తెలిసి ఎవరో ఇప్పుడు అలా ఉండడం లేదు. అత్తగారు కోడళ్ళు కూడా ఫ్రెండ్లీగానే ఉంటున్నారు చాలా కుటుంబాల్లో. మా బంధువుల్లో అయితే నాకు తెలిసి అయితే చాలామంది ఫ్రెండ్లీగానే ఉంటున్నారు, ఎవరు గొడవలు పడట్లేదు, అలాగా ఉండట్లేదు. కాకపోతే ఆడపడుచులు కాల్చి తింటున్నారు, ఆడపడుచులు ఇలా ఉంటున్నారు అనేవిను పని విషయం, కోడలు ఉద్యోగం చేస్తున్నా పనంతా చేసి వెళ్ళాలి, వచ్చి రిమైనింగ్ పని సాయంత్రం పని సాయంత్రానికి. పని విషయంలో మాత్రం నిజంగా అత్తగారు లేవలేక బాగా ముసలావిడైపోయి ఉంటే తప్ప ఏమాత్రం మీ ఒంట్లో ఓపుకున్నా కోడలికి కొన్ని పొద్దున్నే వెళ్ళేటప్పుడు తన పిల్లలు వాళ్ళు ఉంటారు కాబట్టి ఏదైనా వాళ్ళకి కావాల్సింది వండి పెట్టుకుని వెళ్తుందేమో కానీ ఉద్యోగం చేసే కోడలికి వచ్చేటప్పటికి పని అట్టే పెట్టకండి. అక్కడ పని చేసేసి ఇంక ఇంటికి వచ్చి ఏం ఓపిక ఉంటుంది ఆ అమ్మాయికి? అందుకని ఏమాత్రం ఓపికన్న అత్తగారులైనా మరి మంచాన పడ్డవాళ్ళు తప్ప శరీరంలో అంతో కొంత శక్తి ఉంటుంది కదా. అందుకని మీరు అందరూ కూడా కోడలికి సహాయం చేయడానికే ప్రయత్నించండి. అంతేగాని కనీసం టీ కూడా పెట్టుకోకుండా ఆ అమ్మాయి వచ్చే వరకే కాల్చు కూర్చుని ఆ అమ్మాయి ఎప్పుడు పెడుతుందా అని ఎదురు చూడొద్దు. అది ఇవి చూసి మారిపోతారని చెప్ప నేను అనట్లేదు. ఇవన్నీ ఏవో చెప్పడం రకరకాల సంఘటనలు చూసి చెప్పడమే తప్ప మారాలి అని కోరిక, మారతారా లేదా అన్నది కూడా వాళ్ళ స్వబుద్ధి బట్టో లేకపోతే వాళ్ళకి జరిగిన అనుభవాలు బట్టో ఉంటుంది, మనం చెప్పలేము. కానీ ఇలా రకరకాలుగా ఉంటున్నారండి మనుషులు. అయితే చాలామంది ఫ్రెండ్లీగానే ఉంటున్నారు. మరి అలా మారిపోవాయి ఎందుకంటే ఇదివరకు రోజులు కాదు, ఇదివరకు రోజుల్లో చెప్తున్నాగా కోడలు ఎంత ఐశ్వర్యవంతురాలైనా ఎంతున్నా ఏదో ఒక పుల్ల విరుపు మాట ఆ అమ్మాయి కళ్ళల్లో నీళ్లు తిరగాలి, అదొక శాడిజం, అదొక ఆనందం ఉండేది పూర్వం అత్తగారులకి. అది అప్పుడు కానీ ఆవిడ అత్తగారు అవదన్నమాట అలా అంటే తప్ప. ఇప్పటి రోజుల్లో ఎవరు ఉండలేదు, అందరూ కోడళ్ళు వీళ్ళు హ్యాపీగా ఉందామనే చూస్తున్నారు. ఇది సంగతి అండి. ఎవరైనా అలా పని విషయంలో మాత్రం ఉద్యోగం చేసి వచ్చే కోడలికి వచ్చేటప్పుడు కూడా మీరు పని అట్టే పెట్టద్దు. పొద్దున్నప్పుడు పిల్లల కోసం అయితే ఏమైతే తప్పదు, కొంత పని చేసి వెళ్తుంది ఆ అమ్మాయి.
వచ్చాక ఏం ఓపిక ఉంటుంది ఆఫీసులోనూ చేసి ఇంటికి వచ్చి, నేను చెప్పాగా టీ కూడా పెట్టుకోరు అని. అలా ఏడిపించు తినద్దండి. అదే మీ అమ్మాయి కష్టపడి వస్తే అయ్యో పిల్ల అలసిపోయి వచ్చింది, అయినా సరే మళ్ళీ పని చేస్తున్నారని మీ తల్లి ప్రాణం విలవిల్లాడదు. అలాగే పరాయమ్మ కన్న పిల్లని కూడా మనం అలాగే అంతే ప్రేమగా చూడాలి. అంతే, ఎవరి ఒళ్ళైనా కలి అంది అలిసిపోతే ఒకటే, ఎవరి మనసైనా కష్టపడితే ఒకటే మనసు అంతే. దేన్నైనా ద్వేషం ద్వారానో సూటిపోటి మాటల ద్వారానో జయించలేమండి, ప్రేమ ద్వారానే దేన్నైనా జయించగలం. అటు అత్తగారులైనా ఇటు కోడళ్ళైనా ప్రేమమయంగానే మనసును ఉంచుకోవాలి ఎప్పుడు. ఇది నా ఉద్దేశం. మీ అభిప్రాయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. మరి అక్కడ మాట్లాడుకుందామా? మరి ఉంటాను. మీ స్నేహితులు విజయ పన్నాల.